మనం జీవితంలో ఏ తప్పు నిర్ణయం తీసుకున్నా కూడా ఆ జీవిత గమ్యస్థానము మారిపోతుంది, లేదా ఆ జీవిత దారి కూడా మారిపోతూ ఉంటుంది. క్షణికావేశం జీవితాలు నాశనం చేస్తాయి. అలాగే ఒక విధంగా చెప్పాలంటే తప్పుడు నిర్ణయాల వల్ల జీవితాలు పోతాయి, కానీ ఏదో ఒక విధంగా మనం దాన్ని నెట్టుకు రావచ్చు. కానీ క్షణికావేశం మాత్రం పూర్తిగా జీవితాలు నాశనం చేసేస్తాయి. మన ఆంధ్రప్రదేశ్లో భీమడోలు పట్టణంలో ఇద్దరు యువ దంపతులు గుండుమోలు సుధాకర్, భానుపూర్ణిమ, వీళ్ళిద్దరూ ప్రేమించి 5 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక బాబు కూడా పుట్టాడు. ఆ బాబు వయసు ఇప్పుడు 3 సంవత్సరాలు. వీళ్ళు అక్కడ సిమెంట్ కంపెనీలో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే వీరి జీవితం సాఫీగా సాగుతున్నటువంటి సమయంలో ఒక వేడుకలో కటారి మోహన్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. వాడి మాయలో ఈ భానుపూర్ణిమ పడిపోయింది. ఎంతలా పడిపోయిందంటే భర్తకి ఈ విషయం తెలిసి తిడితే చివరికి వాడితో లేచిపోయి వెళ్ళిపోయింది. వాడు కొన్ని రోజులు వాడుకొని తర్వాత ఏమొచ్చేసి జీవిత గమ్యంలో వాడు పెంచలేడు కదా, వాడు మామూలుగా భర్త చూసినట్లుగా చూడలేడు కదా, భర్త బాధ్యత బరువు అన్ని మోసి చూస్తాడు, వీడి ఇష్టం వచ్చినట్లుగా ఎంజాయ్ చేస్తాడు. వాడి అసలు విషయం తెలిసి ఆవిడ మళ్ళీ వచ్చేసింది భర్త దగ్గరికి. కానీ భర్త ఎంత మానసికంగా కృంగిపోయాడంటే భార్యని కొట్టలేదు, తిట్టలేదు. జరిగిన విషయం తెలుసుకున్నాడు, వాడు మోసం చేశాడని అర్థమైంది. మరి మనం ఎలాగో ఇక సమాజంలో బ్రతకలేము, ఎందుకంటే ఒకటితో లేచిపోయినటువంటి భార్య వస్తే మళ్ళీ వాడు దాన్ని ఉంచుకున్నాడురా అంటే వీడు ఎంత చేతగానుడు అని ఇతన్ని అంటారు. పోనీ నిన్ను పంపించేద్దామా అంటే నువ్వు బయట బ్రతకలేవు. కాబట్టి ప్రేమించినటువంటి ఆ అమ్మాయిని విడిచిపెట్టలేక, జీవితాన్ని ముందుకి కొనసాగించలేక ఇద్దరూ కూడా విషం తాగి ఆత్మహత్య చేసుకున్నారు. బాబు అనాథ అయిపోయాడు. ఇక్కడ క్షణికావేశం ఏంటి అంటే వీళ్ళు విషం తాగడం మాత్రమే కాదు, వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అంటే అమ్మాయి వయసు ఇప్పుడు 22 సంవత్సరాలు. 5 సంవత్సరాల క్రితం అంటే అమ్మాయికి 17 సంవత్సరాల వయసు అప్పుడు పెళ్లి చేసుకున్నారు. అది ఒక ఆవేశపూరితమైనటువంటి వయసు. నిజంగా అమ్మాయికి మరో 3 సంవత్సరాలు ఉంటే, అబ్బాయికి కూడా మరో 3 సంవత్సరాలు ఉంటే ఇద్దరు మైండ్ మెచ్యూరిటీ ఉండేది, ఎంతో కొంత మైండ్ మెచ్యూరిటీ ఉండేది. అందుకే అమ్మాయికి 21 సంవత్సరాలు వచ్చే వరకు పెళ్లి చేయొద్దు అనేది. సరే, అక్కడ ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. సరే, అయినా సరే జీవితం సాఫీగా వెళ్ళింది, బాబు పుట్టాడు అనుకుంటే అమ్మాయి చేసినటువంటి పని వాడిని నమ్మింది క్షణికావేశంలో. ఎందుకంటే ప్రేమ ఏం పుడుతుంది, ఆల్రెడీ ప్రేమించి పెళ్లి చేసుకున్న దానికి ఇంకొకటితో ప్రేమ అంటే ఏంటి అంటే ఈ ప్రేమ అబద్ధమై ఉండాలి, లేదా అది క్షణికావేశం అయి ఉండాలి. సరే, అదే అనుకుంటే మళ్ళీ భర్త తిట్టాడని సరే చేసిన తప్పుని క్షమించమని అడగకుండా వాడితో లేచి వెళ్ళిపోవడం అది ఒక ఆవేశం. ఈ ఆవేశాల మధ్య వీళ్ళు వచ్చిన తర్వాత కొడుకు గురించి ఆలోచించకుండా ఇద్దరూ కూడా క్షణికావేశంలోనే ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే అది మానసిక క్షోభ అనేది మనం తీర్చలేనిది, మనం చెప్పినంత ఈజీ కూడా కాదు. వాళ్ళది రైటు అని చెప్పలేము, కానీ తప్పు అని చెప్పే హక్కు కూడా మనకు లేదు. బాధపడేవాడికి, మోసేవాడికి ఈ బరువు అనేది తెలుస్తుంది. కానీ ఇక్కడ అన్ని తప్పుల మీద తప్పులే జరిగాయి. అమ్మాయిది కావచ్చు, అబ్బాయిది కావచ్చు, మధ్యలో వచ్చినటువంటి వాడిది కావచ్చు. అందుకే మనసు అనే గుర్రాన్ని ఎటుబడితే అటు తిప్పకూడదు. మన పెద్దలు ఏం చెప్తారంటే కళ్ళు వెళ్ళిన ప్రతి చోటకి మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన ప్రతి చోటకి మనిషి వెళ్ళకూడదు అంటారు. అంటే ఏదైనా మన కళ్ళు చూడగానే దాని మీద మనసు పుడుతుంది. మనసు పుట్టింది కదా అని అది కొన్నాము, లేకపోతే దాని దగ్గరికి వెళ్ళాము, అది కొంటే మన జోబు గుల్లవుద్ది, అది తింటే మన శరీరం గుల్లవుద్ది, అది ఒకవేళ ఇంకా ఏదైనా అయితే మన జీవితాలే నాశనం అయిపోతాయి. కాబట్టి ప్రతి దాని మీద కూడా కంట్రోల్ అనేది ఉండాలి. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఒక్కరైనా ఈ వీడియో చూసి మారుతారని. ఇప్పుడు సమాజంలో క్షణికావేశాలు ఎక్కువైపోతున్నాయి, కష్టాలు ఎక్కువైపోతున్నాయి, మనం తెచ్చుకున్నటువంటి కష్టాలు ఎక్కువ, ఆర్థిక భారాలు మొయ్యలేక ఆవేశంతో ఆత్మహత్యలు చేసుకుంటున్న వారు కొందరైతే, మానసిక వేదనకు గురై కొందరు ఆత్మహత్యలు చేసుకుంటే, కోపోద్రేకంతో చంపుకుంటున్న వారు కొందరైతే, మనం అసలు ఏం జీవితం గడుపుతున్నాం కూడా అర్థం కాలేనటువంటి పరిస్థితి. ఉదయం నుంచి సాయంత్రం వరకు 5,000 రూపాయల నుంచి 5 కోట్ల రూపాయలు సంపాదించినటువంటి ప్రతి వ్యక్తి కూడా పరిగెడుతూనే ఉన్నాడు. నాతో సహా మీతో సహా అందరం పరిగెడుతూనే ఉన్నాం. ఈ జీవితం ఎక్కడ సంతోషం ఉంది, ఎక్కడ మనశ్శాంతి ఉంది? చివరికి మన కట్టి కాలిపోయే నాటికి ప్రశాంత లేని జీవితాన్ని గడుపుతున్నాం అందరం కూడా. ఒకడు విచ్చలవిడిగా జీవితాన్ని గడుపుతాడు, కొందరు ఎప్పటికీ మనకి ఇంక ఈ కష్టాలు తప్ప ఇంకేం లేదన్న విధంగా జీవితం గడుపుతారు. అసలైనటువంటి ఆనందాన్ని పక్కన పడేస్తాం. పక్కనే పిల్లలు ఉంటారు, ఫోన్ చూసుకుని ఉంటారు, వాళ్ళకి కూడా ఒక ఫోన్ ఇచ్చేస్తాం. చెప్పేంత ఈజీ కాకపోవచ్చు, కానీ అసాధ్యమైతే కాదు. మన పిల్లలకి ఫోన్లు ఇచ్చే బదులు వాళ్ళతో అరగంట సేపు ఆడితే వచ్చే ఆనందం వేరు. వాళ్ళని పార్కులకు తీసుకెళ్ళడమో, లేకపోతే సముద్రం పక్కన ఉంటే బీచ్లకు తీసుకెళ్ళడమో, లేకపోతే మనం పొలం పక్కన ఉండే మన పచ్చిక మైదానంలోకి తీసుకెళ్ళడమో, పిల్లలతో కలిసి ఆడుకునే విధంగా ప్రోత్సహించడమో చేయాలి. చదువులు మార్కుల కోసమని, ర్యాంకుల కోసమని మాత్రమే కాదు. కొంతమంది పిల్లల్ని విపరీతమైనటువంటి గారాబంగా పెంచుతున్నారు, కొంతమంది ఏమొచ్చేసి విచ్చలవిడిగా పెంచుతున్నారు, కొంతమంది ఏమొచ్చేసి కఠినాతి కఠినంగా పెంచుతున్నారు. ఈ రెండూ మంచివి కాదు.